Wishwamksen గారు, ఈ మధ్యకాలంలో చాలా మేజర్ ప్రాబ్లమ్స్ గురించి హెల్త్కి సంబంధించి మీరు చాలా విషయాలు, చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఒక విషయం చెప్పండి. అందరికీ కామన్గా అలవాటైపోయిన ఒక విషయం ఏంటి అంటే PainKillers. తలనొప్పి పుట్టింది, ఒక డోలో వేసుకుందాము. ఫీవరిష్గా అనిపిస్తుంది, మనం చెక్ చేసుకోకుండా అనిపిస్తుంది అనిపిస్తుంది కదా, ఒక పెయిన్ కిల్లర్ వేసుకుందాం. బాగా టైర్డ్ అయ్యాము, బాగా స్ట్రెస్గా ఫీల్ అయ్యాము, బాగా బాడీ పెయిన్స్ అనిపిస్తున్నాయి, బాగా ప్రయాణం చేసి వచ్చాం, ఓ ట్యాబ్లెట్ వేసుకుంటే హ్యాపీగా నిద్రపడుతుంది, ఓ ట్యాబ్లెట్ వేసుకుందాం పడుకుందాం. ఇది చాలా రొటీన్ అయిపోయింది. భోజనం ఎలా చేస్తున్నామో, టైం టు టైం భోజనం ఎలా చేస్తున్నామో అలా టైం టు టైం ట్యాబ్లెట్ కూడా వేసుకోవాలి అనేది ఒక కామన్ థింగ్ అయిపోయింది. చాలా మందిలో అది అలవాటుగా మారిపోయింది. సో దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏ విధంగా ఉంటాయి, అసలు ఈ పెయిన్ కిల్లర్స్ని పక్కన పెట్టి హెల్త్ని ఇప్పుడు ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఏం చేస్తే దాని నుంచి బయటపడచ్చు, ఎలాంటి రెమెడీస్ ఉన్నాయి చెప్పండి.
యాంటీబయాటిక్స్ కానివ్వండి, పెయిన్ కిల్లర్లు కానివ్వండి, అవి చాలా ప్రమాదకరమని డాక్టర్లు కూడా తెలుసండి. వాళ్ళు కూడా ఎక్కువగా సజెషన్ చేయరు. అయితే మెడిసినల్ పరంగా ఎప్పుడైనా అర్జెంటుగా ఉన్నప్పుడు, ఎమర్జెన్సీ ఉన్నప్పుడు వాళ్ళు వాడతారు. అంటే ఎగ్జాంపుల్ డెలివరీలలో కానివ్వండి, సిజేరియన్ అయినప్పుడు కానివ్వండి, యాక్సిడెంట్ అయినప్పుడు, ఏదైనా వాళ్ళకి ఎమర్జెన్సీ ఆపరేషన్ అయినప్పుడు ఇస్తుంటారు. అప్పుడు మీరు పెయిన్ కిల్లర్ వాడచ్చు, ప్రాబ్లం లేదు.
రైట్.
కానీ చాలామంది తెలుసో తెలియకో ఏం చేస్తారంటే, ఏదైనా బాడీలో ఒక పెయిన్ వచ్చింది, మెడికల్ షాప్కి వెళ్ళి యాంటీబయాటిక్స్ కానీ పెయిన్ కిల్లర్లు తీసుకుంటారండి. పెయిన్ కిల్లర్ తీసుకున్నప్పుడు హైడోజ్ ట్యాబ్లెట్ మీరు వేసుకున్నప్పుడు మీకు బాగానే ఉంటుంది, ఆ రోజు మాత్రం తెలియదండి. కానీ తర్వాత జరగబోయే పరిమాణాలు మీరు చూడండి. ఎప్పుడైతే మీరు పెయిన్ కిల్లర్ బాడీలో వేసుకున్నారో ఆ ఎఫెక్ట్ కిడ్నీ మీద పడుతుంది.
బా.
చాలామందికి తెలియదు. కొంతమంది ఏజ్లో ఉన్న వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు, మోకాళ్ళ నొప్పులు బాగా వస్తున్నాయని డైక్లోఫినాక్ అటువంటి ట్యాబ్లెట్లు వేసుకుంటారండి. అంటే పెయిన్ రిలేటెడ్ ఏ ట్యాబ్లెట్లు మీరు వేసుకున్నా హండ్రెడ్ పర్సెంట్ మీ కిడ్నీ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది.
రైట్.
వాళ్ళకి తెలియదు ఇది. వాళ్ళు ఏమనుకుంటారు, కేవలం మీ పెయిన్ని తగ్గిస్తుందేమో అనుకుంటారు, కానీ దాని సైడ్ ఎఫెక్ట్ కిడ్నీ మీద పడుతుందని తెలియదు. రీసెంట్గా నేను ఒక అబ్బాయిని చూశానండి. అతను లారీ డ్రైవర్. తను నేను అడిగాను, ఏమైంది మీకంటే KidneyProblem వచ్చిందన్న.
ఓకే.
ఏం చేశారని అడిగాను నేను. మామూలుగా బ్యాక్ పెయిన్ వస్తూ ఉంటే ఆ పెయిన్ తట్టుకోలేక రోజు పెయిన్ కిల్లర్లు వేసుకునేవాడిని అన్నాడు.
అబ్బా
దాని ఎఫెక్ట్న థర్టీ ఇయర్స్ కుర్రాడికి కిడ్నీలు పోయాయి.
అబ్బా.
ఎంత డేంజర్ అనుకుంటున్నారు pain killer, very very dangerous అండి.
అవును.
అయితే జనరల్గా మనకు యోగా పరంగా మీరు చూడండి, మీకు ఎప్పుడైనా బాడీ పెయిన్స్ బాగా ఉన్నాయి, లేదా మీరు జర్నీలు చేసి వచ్చారు, బాడీ పెయిన్స్ తగ్గాలి, వితౌట్ ట్యాబ్లెట్ సింపుల్ రెమెడీ అండి. ఎప్పుడైనా సరే మీరు గోరువెచ్చని నీళ్లతో స్నానం చేసి ప్రశాంతంగా ఉన్నప్పుడు పడుకోండి. దీన్ని యోగ నిద్ర అంటారండి. Very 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 powerful. మన బాడీలో ఎటువంటి పెయిన్స్ ఉన్నా కూడా ఆ విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మన బాడీ రీఛార్జ్ అవుతుంది, పెయిన్స్ కూడా వెళ్తే మీరు గమనించండి. యోగ నిద్ర చాలా పవర్ఫుల్ అండి. మీరు ప్రశాంతంగా గోరువెచ్చని నీళ్లతో స్నానం చేసిన తర్వాత మీరు ఎక్కడైనా మీరు పడుకునే ప్లేస్లలో కింద పడుకోండి, బెడ్ మీద కాదు. ఇదే కిందే చేయాలండి. మీరు ఏదైనా చాప కానీ ఒక బెడ్షీట్ కానీ వేసుకొని ప్రశాంతంగా ప్రశాంతంగా పడుకోండి.
కింద పడుకోవాలి.
ఈ రెండు చేతులు ఇలా ఓపెన్గా ఉంచండి. ఎప్పుడైతే మీరు ఇలా ఓపెన్గా ఉంచుతారో మీ నెగిటివ్ ఎనర్జీ, మీ పెయిన్స్ వీటి నుంచి రెండు అరికాళ్ళు అరిచేతుల నుంచి వెళ్ళిపోతూ ఉంటాయి.
రైట్.
అయితే మీరు పడుకున్నప్పుడు ఏం చేయాలనేది చాలా ముందుకు వస్తుంది. మనం పడుకుంటాం కదా, మరి పెయిన్ ఎలా పోతుందంటే మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మీరు హీట్ వాటర్తో స్నానం చేస్తారో ఆ హీట్ వాటర్లో ఈ స్వేద రంధ్రాల ద్వారా ఉండే టాక్సిన్స్ అంతా బయటకు వచ్చి మీకు పెయిన్ రిలీఫ్ అవుతుంది.
రైట్.
అప్పుడు ఫ్రెష్ అప్ అయిన తర్వాత కానీ మీరు ప్రశాంతంగా పడుకున్నారనుకోండి, అప్పుడు మీ బాడీ అనేది రీఛార్జ్ అవుతూ ఉంటుంది.
ఓకే.
అప్పుడు మీరు మీ పాదాల నుంచి మీ తల వరకు ఒక్కొక్క ప్రాంతాన్ని గమనిస్తూ ఉండండి. మీకు ఏ ప్రాంతంలో పెయిన్ ఉంది దాన్ని జస్ట్ అబ్జర్వ్ చేస్తూ ఉండండి. అది అది వెళ్ళిపోతూ ఉంటుందండి.
రైట్.
మీకు బాడీలో ఒక పెయిన్ వచ్చిందంటే చాలామంది ఇది నాకు ఎందుకు వచ్చింది అని అనుకుంటారు. ఆ వచ్చిన పెయిన్ అనేది బయటికి వెళ్ళిపోతుందని మీకు తెలియదండి.
ఓకే.
ఎగ్జాంపుల్, మనకు ఇక్కడ పెయిన్ వచ్చిందండి, ఇది ఎందుకు వచ్చింది అని అనుకోకూడదు. ఆ పెయిన్ అనేది బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది.
ఓకే.
అది ఒక సిమ్టమ్. మన బాడీ మన బాడీలో ఏదైనా నెగిటివ్ ఉందంటే దాన్ని బయటికి పంపిస్తూ ఉంటుంది. మీరు సముద్రంలో ఏదైనా వేయండి, అది మళ్ళీ బయటికి తీసుకొస్తుంది. మన బాడీ కూడా అలాంటిదే. కాబట్టి ఫిఫ్టీన్ మినిట్స్ మీరు ప్రశాంతంగా పడుకొని కనుక మీ బాడీలో ఎక్కడెక్కడ పెయిన్స్ వస్తున్నాయో దాని మీద మీరు జస్ట్ ఫోకస్ చేయండి, దృష్టి పెట్టండి. ఆ పెయిన్ మీకు ఫిఫ్టీన్ మినిట్స్లో వెళ్ళిపోతూ ఉంటుంది.
ఓకే.
మీకు చాలా ఎక్సలెంట్గా పనిచేస్తూ ఉంటుందండి. కాబట్టి పెయిన్స్కి యోగ నిద్ర వెరీ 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 పవర్ఫుల్.
యోగ నిద్ర.
వీటితో పాటు మీ పెయిన్స్ మీకు బాగా తగ్గాలి అనుకుంటే మీరు ఫిఫ్టీన్ మినిట్స్ గనక ఫిఫ్టీన్ మినిట్స్ కనుక మీరు జాగింగ్ కనుక చేయగలిగితే very very only fifteen minutes all.
Okay.
మీకు నచ్చినట్లు జాగింగ్ చేయండి, చాలా బాగుంటుంది. ఇటువంటి రెమెడీస్ మీరు కనుక ఫాలో అయ్యి ఈ యాంటీబయాటిక్స్ కానీ పెయిన్ కిల్లర్ని దూరంగా ఉంచితే మీ కిడ్నీలు చాలా ఎక్సలెంట్గా పనిచేయడం జరుగుతుంది.
ఫాలో అవుతాయి. రైట్.
ఎందుకంటే కిడ్నీల ఎఫెక్ట్ ఈ మధ్యకాలంలో కనుక మనం చూస్తే ఎక్కువగా యంగర్స్కే వస్తుందండి.
చాలా ఎక్కువ. అవును అవును.
ఒకప్పుడు మన కిడ్నీలు ఫిఫ్టీ సిక్స్టీ వాళ్ళకు ఏదో ప్రాబ్లం ఉండేది. ఇప్పుడు ఎక్కువగా మనం చూస్తున్నది ఓన్లీ యంగ్ స్టూడెంట్స్కే. డయాలసిస్ బారిన పడుతున్నది ఎక్కువగా యంగర్సే.
కాబట్టి ఎక్కువగా లేట్ నైట్లో పడుకోవడం కానివ్వండి, అర్ధరాత్రి రెండుకో మూడుకో బిర్యానీలు తినవ్వడం కానివ్వండి, ఎక్కువ ఆల్కహాల్ తీసుకోవడం కానివ్వండి, ఇవన్నీ కూడా మన లైఫ్ స్టైల్ మన కిడ్నీ మీద ఎఫెక్ట్ చూపిస్తాయి. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఎమర్జెన్సీ ఇంకా తప్పదు అనుకున్నప్పుడు మాత్రమే వాడాలి, కానీ అది డాక్టర్ సలహా మీదే వాడాలండి. చాలామంది తెలుసో తెలియకో ఎలా పడితే అలా మెడికల్ షాప్కి వెళ్ళి పెయిన్ కిల్లర్లు తీసుకుంటున్నారు. ఇది చాలా చాలా ప్రమాదం. మీకు ఎటువంటి పెయిన్స్ ఉన్నా కూడా యోగ నిద్ర ద్వారా చాలా ఈజీగా విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో తగ్గించుకోవచ్చు.
ఓకే, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మీ అందరికీ ఒక సూచన ఏమిటంటే, చాలామందికి హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చినా, లేకపోతే ఏదైనా స్ట్రోక్స్ వచ్చినా, లేకపోతే ఏదైనా ఫీవర్ వచ్చినా మనకి తెలుస్తుంది, ఒక సిమ్టమ్స్ అనేవి మనకు కనిపిస్తాయి. కానీ కిడ్నీస్ చాలా డేంజర్ అండి. లైఫ్ని చాలా వరకు రిస్క్లో పడేసే ఏదన్నా ఉంది అంటే అది మనకి ఆల్మోస్ట్ రిస్క్ స్టేజ్కి వెళ్ళిపోయింది, డయాలసిస్కి వెళ్ళిపోయింది, ఆ స్టేజ్ వరకు కూడా కనపడని జబ్బు ఏదైనా ఉంది అంటే అది కిడ్నీ ఫెయిల్యూర్సే. సో అలాంటివి రాకుండా ఉండాలి అంటే ఇలాంటి PainKillers వాడటం అనేది పూర్తిగా నిషిద్ధం. అసలు గవర్నమెంట్ చెప్తూనే ఉంది, కానీ మెడికల్ షాప్కి వెళ్ళి మనం తీసుకునే వాళ్ళ సంఖ్య కూడా అదే స్థాయిలో పెరుగుతూ ఉంది. సో దాన్ని కంట్రోల్ చేసుకోండి. ఇప్పుడు Wishwamksen గారు చెప్పినట్టుగా యోగ నిద్రను ఒకసారి అలవాటు చేసుకోండి. వాడుకలో ఏదైనా కానీ మనకి కొన్ని కొన్ని మంచి అలవాట్లు మన లైఫ్ స్టైల్ని హండ్రెడ్ పర్సెంట్ మార్చేస్తాయి. మీరు నా మాటతో ఏకీభవిస్తే అందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.